హాయ్ అండి అందరికీ. ఆల్రెడీ నేను తమ్నైల్లో చెప్పాను కదండి, రూమ్ అయితే ఖాళీ చేస్తున్నాను. ఎందుకు అంటే గన మన వీడియోస్ ఇంతకుముందు ఎవరైనా చూస్తూ ఉంటే గన ఈ పాటికే తెలిసి ఉండాలి. ఈ పక్క మిషన్ ఇప్పుడు తీస్తున్నారు కదండి అమ్మ వాళ్ళు, ఆ దగ్గర అయితే మొత్తం రేకుల దగ్గర మొత్తం కారుతుంది అనమాట. వానలు పడితే చాలు ఒక నాలుగు రోజులు బడి బడిగా పడినాయంటే ఖచ్చితంగా అది కారుతుంది. ఇంకా అక్కడ ఉండే బట్టలు అవి కూడాను పాడైపోతున్నాయి, పెట్టలేకపోతున్నాను. వానలు వచ్చినప్పుడు లోపల పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా రూమ్ కట్టి ప్రయోజనం ఏమనిపించింది ఇంకా అందుకని చెప్పి ఇవాళ మొత్తం రేకులన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా వేసినట్టు ఆ పక్క గాడి కొట్టి వేస్తారంట. ఇంక అందుకని చెప్పి మొత్తం అన్నీ తీసేస్తాను, తీసి లోపల పెట్టుకుంటున్నాను. బట్టలు కూడా చాలా ఉండిపోయినాయండి, లోపలనే పెట్టేసినాను. ఇంకా అందుకని చెప్పి మొత్తం మిషన్లన్నీ తీసేసి లోపల పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు ఒకసారి అలాగే జరిగిందండి. ఇంకా అందుకని చెప్పి అది మిషన్ మోటార్ ఆఫ్ చేయకుండా నేను మామూలుగా ప్లగ్ అలాగే పెట్టేసి వదిలేసినాను. అందుకు అప్పుడు ఆ నీళ్ళన్నీ కారి మొత్తం మిషన్ మీద కారి ఆ మోటార్ కూడా మోటార్ మీద మొత్తం పడినాయి. నేను చూసుకోలేదు, ఆఫ్లో ఉంది కదా అని చెప్పి గుడ్డతో క్లీన్ చేస్తామని తాకే లోపల మొత్తం షాక్ కొట్టేసింది. షాక్ కొట్టి వెనక్కి పడి వెనక్కి పడిపోయినా మొత్తము స్టూల్ మీద నుంచి. ఇంక అందుకని చెప్పి మొత్తము తీసేసి ఇంకా అలా వద్దులే, ఇంకా ఎప్పటికైనా మార్చుకోవాలి, ఇలా కారితే ఎలాగా అని చెప్పి నేను మొత్తం రూము రిపేర్ మళ్ళీ చేపిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు పనికి డబల్ పని అయిపోయింది. ఆ రోజు ఏం జరిగింది అంటే కనుక వాళ్ళు రేకులు అవి వేసేటప్పుడు సైడ్ అనేది గాడి కొట్టలేదండి, గాడి కొట్టకుండా మర్చిపోయారు. ఇంకా కారదు అనుకున్నంత ఇదే అయింది. అందుకని చెప్పి గాడి కొట్టే గాడి కొట్టకుండా అలాగే వేసేశారు. ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంక మొత్తం అంతా ఇప్పేసి మళ్ళా కొత్తగా వేసినట్టు వేద్దామని స్టార్ట్ చేసాము. నా దగ్గర మూడు మిషన్లు ఉన్నాయండి. మామూలుగా నేను కుట్టుకునే మిషన్ ఒకటి, పీకో వేసే మిషన్ ఒకటి, ఓవర్లాక్ ఒకటి. మూడు కూడాను ఆ రూమ్లో నాకు సెట్ అయిపోతాయి, నాను కుట్టుకునేదానికి సరిపోతుంది అనమాట ఒక స్టూల్ వేసుకున్నప్పుడు. ఇంకా ఈ మూడు మిషన్లు కూడా నేను ఇలా పంచలో అయితే పెట్టుకున్నానండి. మనకి గుమ్మం ముందర కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ అయితే పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ ముందు పక్క ఒక చెట్టు అయితే పెంచుకుంటున్నానండి. రూమ్లో బాగా వేడిగా ఉంటుందని చెప్పి ఈ చెట్టు అయితే నేను అక్క వాళ్ళ ఊరు నుంచి అయితే తెచ్చుకొని అదే పనిగా ఇలా వేసుకున్నాను. చాలా బాగుంది. పూలు కూడానండి చాలా టైమ్స్ కాస్తుంది అది, రెండు మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా కాస్తుంది అనమాట. నెలకి రెండు మూడు సార్లు ఖచ్చితంగా పూలు కాస్తాయి, గుత్తులు గుత్తులు కాస్తాయి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కూడా. ఇంక వీళ్ళైతే ఈరోజు వచ్చి వేరే అన్నోళ్ళు రేకులు అయితే వాళ్ళే తీసేసి ఇప్పేసి పెట్టిపోతానన్నారు. మళ్ళీ ఇంకొక రోజు బెల్లరని పిలుచుకొని అయితే కట్టించుకోవాలి.
ఇప్పుడు ఇది మొత్తం అంతా పగలగొడతా అంటే నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. నాది చిన్న రూమ్ అండి, బయట పెట్టుకున్నాను నేను, నా మూడు మిషన్లకు సరిపోగా చిన్న రూమ్ అది. ఇంకా ఏం చేద్దాం చెప్పండి, ఇంకంతా పగిలిపోతుంది, అదంతా కారుతా ఉంటే ఇంకెప్పుడు అలా కారుతా అంటే బాగుండదు కదా. అందుకని చెప్పి ఇంక రోజు ఎప్పటికైనా ఇది ప్రమాదమే అనిపించింది. అందుకని చెప్పి రేకులు రేకులు మొత్తం ఊడదీసేసి మళ్ళీ కొత్తగా అయితే వేయించుకుంటున్నాను. చూడండి మా నాన్న కూడా అది తీసేసి అవన్నీ పక్కన వేసేస్తాడు. ఆ అన్న అది తీసి వేసిన దానికి మాకు మూడు వేలు అడిగాడండి. ఆ చిన్న రూమ్కి అంతే ఒక రేకు పట్టేమైనేనండి, కొంచెం గ్యాప్ వస్తుందని చెప్పి మా ఆయన ఆ రోజు రేకులు రెండు తెచ్చి వేసేసాడనమాట. ఇంకా ఆ అన్న ఈ రో ఈ కొంచెం తీసి వే తీసే మళ్ళీ ఎలింగ్ చేసేకి మూడు వేలు అయితే ఇచ్చాము ఆ అన్నకి. నాకు రేకులు వేసేటప్పుడే అంత కాలేదండి, ఇప్పుడు మళ్ళీ అంతా ఇప్పి వేసేదానికి డబ్బులు అయితే తీసుకున్నాడు ఆ అన్న. చూసారు కదా, ఈ కొంచెం ఇప్పి వేసిన దానికి అన్న అయితే చాలా చాలా తీసుకున్నాడు. అయితే పైన మొత్తం పగలగొట్టేశాడులేండి, మొత్తం అంతా పగలగొట్టేశాడు. ఇప్పుడు చూసారు కదా ఇది ఇలా ఉందన్నమాట. ఇది మొత్తం ఎత్తుకొని తీసి పడేసే లోపల ఇంకా ఎంత టైం అవుతుంది అంటే అంత టైం అయిపోతుంది. గోడతో పోయేదాన్ని గొడ్డలతో చేసుకోవడం అంటే ఇదే కాబోలు. ఆ రోజు వేలయ్య అన్న ఒక మాట అయితే చెప్పాడు, ఆ పక్క గాడి కొట్టి లోపలికి దింపేసుకోండి అసలు కారదు అని చెప్పి. కానీ మేమేం చేసామంటే అది ఏం కాదులే అన్నట్టుగానే చేసేసామన్నమాట. కానీ అది ఉండలేదు, కారడం స్టార్ట్ అయింది. ఒక నెల రెండు నెలలు అయితే కారలేదు వానలు వచ్చినా కానీ. తర్వాత అయితే ఆటోమేటిక్గా కారడం స్టార్ట్ అయిపోయింది. ఇంకొకసారి కారిందంటే చిన్న వాన పడ్డా కానీ మొత్తం అంతా కారుతుంది. అక్కడ బట్టలు లేవు, మిషన్ మాత్రం పెట్టుకుంటా, బట్టలు వేరే చోటుకు మార్చుకున్నాను. ఇప్పుడు ఏమైంది ఏంటంటే ఆ బట్టలు తీసేసి అక్కడి నుంచి మిషన్ అయితే పెట్టుకొని కుట్టుకుంటున్నాను అక్కడ. కానీ వాన వచ్చినప్పుడు ఆ మిషన్ లోపల పెట్టుకోను, అక్కడ బకెట్ పెట్టి అలా చేసుకోవడం అలా జరిగింది. ఇంకా అందుకు ఎందుకులే అని చెప్పి మొత్తం అంతా ఇప్పేసుకున్నాము. ఇంక చూసారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం వాల్ పెట్టి ఆ అన్న అయితే కట్టించి పోయాడు ఒక పూట. వేరే అన్నలు మనకి రేకులు ఇప్పేశారు కదా, ఆ అన్న వాళ్ళు వచ్చేసి మళ్ళీ రేకులు వేస్తున్నారు. అంత పనికి డబల్ పని అయిపోయింది. వాళ్ళు చేసే పని కాడికి నేను లోపల క్లీన్ చేసుకునేది ఎక్కువ అయిపోయింది అనమాట పని నాకు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా కొంచెము డౌన్ అయితే ఉన్నది కాబట్టి దాన్ని కూడా కొంచెం పొడవైతే అంటే ఎత్తు పెంచారనమాట ముందు పక్కకి, ఎక్కువ నీళ్లు దిగకుండా ఉండడం కోసం అని చెప్పి. ఇంకా పని మొత్తం అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసిన, మొత్తం నీళ్ళు పోసేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట నైట్కి. ఎందుకంటే రేపు పొద్దున బాగుంది అని వేరే వాళ్ళు చెప్పారు, అందుకని చెప్పి మళ్ళీ మిషన్లో పెట్టుకుంటున్నాం కదా అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని రేపు పొద్దున పెట్టుకుందామని చెప్పి. అప్పటికి కరెంట్ లేదు ఆడ, నేను ప్లగ్ నింటే అది తీసేసినాను.
అందుకని చెప్పి మొత్తం అంతా మబ్బు అయిపోయింది. చూసారు కదా, ఆ మబ్బుకే మా వాని చేత లైట్ వేయించుకొని మరీ నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీనింగ్ చేసుకోవడమే ఎక్కువ అయిందండి ఈ పని చేసే కాడికి నాకు క్లీనింగే ఎక్కువ అయిపోయింది. చీటికి మాటికి క్లీన్ చేయాల్సి వస్తుంది. రేకులు ఒకసారి అట్ట క్లీన్ చేస్తాను కదా, వేసినప్పుడు మాలు బేల్దారు వచ్చి అట్ట కట్టినప్పుడు అలాంటప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఏం చేద్దాం చెప్పండి, క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మొత్తం అంతా నీళ్ళు పోసేసి కడిగేస్తాను. మామూలుగా అయితే మిషన్ రూమ్లలో తుడిచే కూడా ప్లేస్ ఉండదు. నేను స్టూల్ వేసుకుంటే మామూలుగా పీసులు అవి ఎగబెట్టుకొని కడుక్కోవడం తప్పని తోసుకోవడం తప్పనిచ్చి కడిగేది ఎప్పుడు ఉండదు. గుడ్డలు మొత్తం నానిపోతాయి కదండి మన నీళ్ళు పోసి అవి కడిగితే, అందుకని చెప్పి నేనైతే కడగను. పరకతో మొత్తం అంతా చిమ్మేసుకుంటాను. నిజం చెప్పాలంటే రూమ్ పగలగొట్టేటప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. అప్పుడు ఐదు వేలు అయితే ఇప్పుడు పదివేలు అయింది దాని ఖర్చు మొత్తము. అది నేను సంపాదించి బూడిచేదే కాడికి ఖర్చులే ఎక్కువైపోయినాయి నాకైతే. ఈ చేసే పనికే సంపాదన నుంచే ఖర్చులకే ఎక్కువ అయిపోతుంది డబ్బులు. ఆ రోజు పక్క గాడి కొట్టించి వేసినంటే ఇంత పని ఉండేది కాదు, కారు ఉండేది కాదు. మళ్ళీ ఇప్పుడు అంతా మళ్ళీ ఇప్పి దా పక్క గాడి కొట్టి మరీ వేయాల్సి వచ్చింది. దానికి డబల్ పని అయితే అయిపోయింది. ఈ తొయ్యడం, ఈ తుడచడం, ఈ వీటితోనే సగం పని అయితే అయిపోయింది నాకు. ఇంకా రేపు మళ్ళీ బట్టలు రూమ్ లోపల ఏ ఏదాంటి వాటి సర్దుకొని చేసుకునేసరికి ఇంకా మొత్తం ఒకరోజు మొత్తం పని అయిపోతుంది. కానీ బట్టలు మాత్రం ఇచ్చేటి చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.